Okay right sir, ఇప్పుడు మనం సుధాకర్ శర్మ గారి దగ్గరికి వెళ్దాం. ఈరోజు చీఫ్ ఎడిటర్ అయినట్టు సుధాకర్ శర్మ గారు లాస్ట్కు కంక్లూజన్ ఏమొచ్చిందంటే, ఎవరు ఒక్కరి మీద ఒకరే పెడుతున్నారు, దందు దందే.
అవునండి,
బీజేపీ అయినా కానివ్వండి, కాంగ్రెస్ అయినా కానివ్వండి, తెలంగాణ టీఆర్ఎస్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఏ పార్టీ అయినప్పటికీ ప్రతి ఒక్కరు అధికారుల మీద ఇప్పటి వరకు ఒక్క లెటర్ ఇచ్చింది లేదు, వాళ్ళ దగ్గర నుంచి సమాధానం తీసుకుంది లేదు, సస్పెన్షన్ చేసింది లేదు, వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకుంది లేదు.
అవును.
మధ్యతరగతి కుటుంబాలు మొత్తం రోడ్డున పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈఎంఐలు కట్టలేక వాళ్ళు సతమతవుతున్నారు. చాలామంది ఊరి తనకు తాను ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధమయ్యారు. ఈరోజు రంగనాథ్ గారితో వాళ్ళ ఆఫీస్లో కలుస్తున్నారు బాధితులందరూ. ఈ విషయంపై ఫోర్ సైజ్ టీవీ ద్వారా మీరు మీరు ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు సార్?
Thank you జమీల్జీ. నిజంగా ఈరోజు చర్చా కార్యక్రమంలో మనం ముఖ్యమైన అంశాలను కొన్ని గమనించాం. అయితే సగటు మానవుని యొక్క, సగటు మనిషి యొక్క, సగటు సివిలియన్ యొక్క విషయాన్ని మనం చూస్తే ఏ ప్రభుత్వం కూడా అసలు తన పార్టీని డిఫెండ్ చేసుకోవడం మీద ఉన్నటువంటి ఆసక్తి, ప్రజలకు మంచి చేద్దామన్నటువంటి ఆలోచనలు ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే ఒక పక్క ఆస్తి విధ్వంసమైన తర్వాత ఇప్పుడు ఇంకా నింపాదిగా కూర్చొని వాళ్ళ కంపెన్సేషన్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, కాంట్రిబ్యూటర్స్ ఎవరు, ఏ ప్రపోర్షన్లో ఇవ్వాలి, అసలు విధ్వంసం జరగక ముందు ఇది ఆలోచన చేస్తామా లేక విధ్వంసం అయినాక చేస్తామా? నిజంగా ప్రభుత్వాల్లో ఎలా ఉందంటే అలసత్వం అనేది చాలా మితిమీరినటువంటి స్థితిలో ఉంది. ఇంకోటి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక కుమ్ముక్కయ్యేటువంటి వ్యవస్థ అనేది ప్రభుత్వాన్ని నడిపిస్తోంది. ఫోర్ సైడ్స్ టీవీ పదే పదే చెప్తోంది. ఎందుకంటే ఎలక్షన్లో ఇప్పుడు గెలవాలి అంటే ప్రతి పొలిటికల్ పార్టీ వెనక కూడా ఏదో ఒక అదృశ్య హస్తం అనేది ఉంది. ఆ అదృశ్య హస్తం యొక్క అండదండలతోనే ఇవి ప్రభుత్వాలు రాజ్యాలు ఏలుతున్నాయి. అవి ఎప్పుడైతే ప్రభుత్వం పగ్గాలు చేపడుతున్నాయో వెంటనే వాటికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఆ శక్తులకు అవి ఏ రకంగా కావలిస్తే ఆ రకంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయి. అందుకే ఈరోజు మనం చూస్తే ఇప్పుడు మీరు విధ్వంసం చేశారు, విధ్వంసం చేసినప్పుడు మళ్ళీ మధ్యలో ఎందుకు ఆపారు?
Nobody came inside.
ఇప్పుడు పెద్ద మనుషుల ఒక లిస్ట్ అనేది ఉంది, మరి అక్కడికి వచ్చేసరికి మీరు ఎందుకు ఆగారు? ఈ ఆగడం అంతకు ముందు ఎందుకు చేయలేదు? విధ్వంసం చేసే ముందు ఆ బిల్డింగ్, ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి రిజిస్ట్రార్ కానివ్వండి, అఫీషియల్స్ కానివ్వండి, వాటర్ బోర్డ్స్ కానివ్వండి, పర్మిషన్ ఇచ్చిన ప్రతి అధికారి యొక్క ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నారా? వాళ్ళు ఎలా ఇచ్చారు అసలు పర్మిషన్? లీగల్గా మనం ఒక ఫ్రేమ్వర్క్ లేకుండా వ్యవహరిస్తున్నాం. నిజంగా మనం ఒక ప్రాపర్టీని డెమాలిష్ చేయడం అంత ఆషామాషి అనుకుంటున్నారా మీరు? అది మీ విషయంలో మీ దృష్టిలో ఒక చిన్న అంశం కావచ్చు, అది చాలా చిన్న విషయం కావచ్చు, కానీ ఒక మనిషికి అది జీవితకాల స్వప్నం. అది మరి అటువంటి స్వప్నాన్ని కూలదోల్చేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారండి? నిజంగా చెప్పాలి అంటే అఫీషియల్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ముందు వాళ్ళ మీద మీరు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్న తర్వాత you must come to the possessor of that property. But how come you are coming straight away to the possessor of the property, snatching him out of the property and demolishing and devastating that property? ఇది ఎంత బ్రూటల్గా ఉంది మీరు ఆలోచన చేయండి. నిజంగా నేను చెప్తున్నాను, ఫోర్ సైడ్స్ టీవీ మన జమీల్జీ చెప్పినట్టు నిజంగా it is unbiased. మాకు ఏ పార్టీతో ఎటువంటి అఫిలియేషన్ కానీ సంబంధం కానీ లేదు. మేము కేవలం ప్రజల పక్షంతో ఉంటాము, ప్రజల వాయిస్గా ఉండ ఉండేవాళ్ళం కాబట్టి మా మనసు ఎంతో బాధతో నిండి ఉందండి. అసలు ఇన్ని పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి. వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని అంటోంది, గత ప్రభుత్వం ఏమో ప్రస్తుత ప్రభుత్వాన్ని అంటోంది. ఇది నిజంగా ఆటలాడుకునే సమయం కాదండి. ప్రాణాలు పోగొట్టుకొని ఈరోజు తేదీ ఇరవై, పది రోజుల్లో కొత్త నెల వస్తోంది. కొత్త నెల రాగానే ఈఎంఐ కట్టమని బ్యాంక్ నుంచి మెసేజ్ వస్తోంది. మరి ఇక్కడ కూర్చున్న పెద్ద మనుషుల్లో ఎవరు దానికి జవాబు చెప్తారు? ఎవరు చెప్తున్నారండి? ఇప్పుడు మెసేజ్ వస్తే ఖచ్చితంగా ఆయన ఈఎంఐ కట్టి తీరాలి. ప్రాపర్టీ లేకుండా నిజంగా ఈరోజు ఫోర్ సైడ్స్ టీవీ పెట్టినటువంటి టైటిల్ చాలా అద్భుతంగా ఉంది. ఇల్లే లేదు, లేని ఇంటికి ఈఎంఐ ఎలా కడతాం? అది ఎంత బాధాకరమో మనం విశ్రాంతిగా కూర్చొని ఆలోచిస్తే కాదండి, నిజంగా విచక్షణాత్మకంగా అనుభూతిపూర్వకంగా మనం మాట్లాడినప్పుడు గుండె ఎంత బరువెక్కుతుందో మనకు తెలుస్తుంది. నిజంగా చేతిలో చిల్లి గవ్వలేదు, అనుకున్నటువంటి సౌధం కూలిపోయింది, తనకున్నటువంటి సర్వశక్తులు అక్కడ కోల్పోసి తాను దారపోసినటువంటి ఒక కళ అక్కడ నిజంగా కలగానే మిగిలిపోయింది. ఆ నేపథ్యంలో ఆ మనిషికి ధైర్యం స్థైర్యం ఇవ్వకుండా ఇంకా ఈ పార్టీలు ఎలా ఉన్నాయంటే ఒకదాని మీద ఒకటి వేసుకోవడంలోనే ఆసక్తి ఉంది, కానీ ఎవరు కూడా బాధ్యత తీసుకోవడం లేదు. ఒక్క అధికారి కూడా బుక్ కాలేదంటే నిజంగా ప్రభుత్వాన్ని మనం ఏమని చెప్పగలం? ప్రభుత్వాన్ని మనం ఊరికే నిందించామండి. అసలు గ్లేరింగ్గా అక్కడ కనిపిస్తోంది. పెద్దవాళ్ల జోలికి మీ వాళ్ళ జోలికి పోరు, అధికారులను శిక్షించరు. అలాగే ఇప్పుడు నష్టపోయిన వాళ్లకు కంపెన్సేషన్ ఇప్పుడే ఇవ్వాలి, ఈ పాటికి అంది ఉండాలి. అంది ఉండకపోతే ఈ చర్చ ఎందుకు పెట్టుకుంటామండి? ఇప్పుడు కూడా మీకు సరి అయిన ఆలోచన, దృక్పథం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేదు. ఈరోజు కూడా మనం చూస్తే vagueness is very clearly evident. That is really giving lot of pain to everyone. ఇప్పటికైనా ప్రభుత్వానికి చేసే మనవి ఏమంటే, ఫస్ట్ తప్పు వీళ్ళదా వాళ్ళదా అని.